నమస్కారం గురుగారు.
అష్టైశ్వర్య ప్రాప్తిరస్తు, ఆనంద సిద్ధిరస్తు.
గురుగారు, ఇప్పుడు మనకి ఈ డిసెంబర్ తర్వాతకి రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే ఈ రెండు రాష్ట్రాలు ఏదైనా మార్పు కానీ అభివృద్ధి కానీ జరిగే అవకాశం ఉందంటారా?
సంతోషం. అంటే రెండు రాష్ట్రాలు అడిగారు, దేశం మొత్తం కూడా చెప్పే ప్రయత్నం చేద్దాం, కానీ రెండు రాష్ట్రాలు అడిగారు కాబట్టి మాకు సంతోషం.
రెండు.
ముఖ్యంగా మనము అంటే దేశం గురించి కూడా చూడొచ్చు, మనకి దానికి మంచి ప్రశ్నే అది. రెండు రాష్ట్రాలు చూసినప్పుడు మనకి రేవంత్ రెడ్డి జాతకాన్ని మనం పరిశీలించినప్పుడు, అలాగే మనకి చంద్రబాబు నాయుడు ఇద్దరు జాతకాన్ని పరిశీలించినప్పుడు వాళ్ళకు ఉండేటువంటి విధానం, అంటే వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి, అంటే వాళ్ళ జాతకాల గురించి ప్రస్తావన చేయకపోయినా ఈ గ్రహాల ప్రభావం వారి మీద ఎలా ఉంది అనేటువంటి సూచన ప్రాయం చూసుకుంటే telangana రాష్ట్రంలో కొంత రాజకీయ మార్పుకి అవకాశాలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనకి జనవరి 1వ తేదీ, అంటే ఇది యాక్చువల్గా మనము ఉగాది తర్వాత అడగాల్సిన ప్రశ్నల్ని జనవరి అడిగారు కాబట్టి జనవరి మాసంలో అంటే 1వ తేదీని బుధవారం అయింది ఆ రోజు.
అవును.
అలాగే మనకి ఆ బుధవారం రోజున ఉదయం లగ్నం ధనుర్లగ్నం అయింది, అంటే సూర్యోదయ లగ్నం ధనుర్లగ్నంతో ప్రారంభమైంది. అందులోనూ రవి ధనుసులో సంచారం చేస్తున్నాడు. మొన్న మనం ఒక ఎపిసోడ్ చెప్పుకున్నాం, వృశ్చికంలో ఉన్నాడు, ఇప్పుడు ధనుసులోకి వచ్చేసాడు.
అవునండి.
ధనుసులో ఉన్నాడు కాబట్టి ధనుసులో రవి సంచారం. ఇక్కడ మైనస్ ఏంటంటే కుజుడు యొక్క ప్రభావం ఎక్కువగా ఉంది. అష్టమ స్థానంలో కుజుడు అనేవాడు నీచబడ్డాడు కాబట్టి ఇక్కడ రేవంత్ రెడ్డి మంత్రివర్గంలో కానివ్వండి రాజకీయ కొంత సంక్షోభం ఏర్పడేటువంటి అవకాశం ఖచ్చితంగా కనబడుతుంది. కొంత కోర్టు నుంచి వాళ్ళు మొట్టికాయలు తినే అవకాశం కనబడుతుంది. అనవసరమైనటువంటి ప్రేలాపన వల్ల కొద్ది ప్రభుత్వం ఇరకాటంలో పడే సూచనలు కనబడుతున్నాయి.
అంటే ప్రభావం అనేది ఏ విధంగా ఉండొచ్చండి కుజుడికి సంబంధించి?
ఇటువైపు ఒకటి పాలనాపరమైనటువంటి రాజకీయ మార్పు అనేది ఉండదు, అంటే ప్రభుత్వం మారేటువంటి అవకాశం లేదు. ఈ పార్టీ వెళ్ళిపోయి ఇంకో పార్టీ విషయం దుర్లభం అది. అటువంటి ఆశలు ఎవరైనా వేరే పార్టీలు పెట్టుకుని ఉన్నా అదంతా దుర్లభం, అది సాధ్యం కాదు. వీళ్ళ వీళ్ళలోనే ఇప్పుడు అది వాళ్ళకున్న సమస్య అదే. ఈ యొక్క కూటమిలో ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళు వాళ్ళే కొట్టుకునేటువంటి ప్రభావం ఎక్కువ ఉంటుంది. అది కొంత తారాస్థాయికి వచ్చేస్తుంది. మనం అప్పుడు చూసాం, మనం కూడా చూసాం, సంగారెడ్డిలో ఉన్నటువంటి ఒక మాజీ ఎమ్మెల్యే గారు కానివ్వండి, ఇక్కడ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కానివ్వండి, ఎవరైనా సరే ఇప్పుడు ఏంటంటే ఓపెన్గా మాట్లాడతారు. ఇప్పుడు జరిగిన సంఘటన పేపర్లో చూసిన సంఘటనలే మాట్లాడతాను నేను. వాళ్ళల్లో వాళ్ళు కులుద్ధంగా ఉన్నారు, మినిస్టర్ కోసం ఎంత కొట్టుకున్నారు, తర్వాత ఒకరికొకరు పార్టీ ఎలా మారారు, ఇవన్నీ కూడా మనకి తెలిసిన విషయాలు కాబట్టి అలాంటివి మళ్ళీ పునరావృతమయ్యే అవకాశం 2025లో కనబడుతోంది. మీరు అడిగింది ఉగాది టు ఉగాది అయితే బాగుండేది అని చెప్పి అందుకే, కానీ మీరు జనవరి తర్వాత ఎలా ఉంది, డిసెంబర్ నెల ఎలా ఉందని అడుగుతున్నారు కాబట్టి తప్పకుండా కొంత ప్రభుత్వపరమైనటువంటి పాలనాపరమైనటువంటి కొద్ది మార్పులు కానీ ఉండే అవకాశాలు కొంత బలంగా ఉన్నాయి.
డిసెంబర్.
30% మంచి ఆలోచనతో ప్రభుత్వం ముందుకెళ్తుంది. 70% అందరి పెత్తనం ఉంటుంది వాళ్ళల్లో. అందరి పెత్తనం వల్ల కొంత ప్రభుత్వ వ్యతిరేకమైన చర్యలు తీసుకోవడం వల్ల ప్రజల్లో కొంత ఇబ్బందికర వాతావరణం ఏర్పడుతుంది. కనుక telangana రాష్ట్రంలో రేవంత్ రెడ్డి కొద్దిగా ఇబ్బంది కలిగే సూచనలు కనబడుతున్నాయి, అందులో సందేహం లేదు. ఏది నేను చెప్పేది జనవరి ధనుర్లగ్నం ప్రకారంగా, ఉగాది పంచాంగంతో కాదండి. ఉగాది పంచాంగం చూసుకున్న తర్వాత చెప్దాం. ఉగాది పంచాంగ ఫలితాలు ఆయనకు అద్భుతంగా ఉండవచ్చు, ఉండాలని కోరుకుంటాను నేను. ఇక చంద్రబాబు నాయుడు జాతక ప్రకారంగా ఆయనకున్నటువంటి పరిస్థితిలో ఇదే ఫలితాలు అక్కడ చూడాలి కదా. ఇప్పుడు ఆయనకున్నటువంటి రాశి పరంగా చూసినట్టయితే వారికి ఎటువంటి ఇబ్బంది లేదు, వారికి అనుకూల సయోధ్య ఉంటుంది.
ప్రశాంతం.
తను అనుకున్నటువంటి పనిని ఏకధాటిగా ముందు తీసుకెళ్లే అవకాశం, 10 మందిని కలుసుకునే తత్వం. ఎందుకంటే ఆల్రెడీ దెబ్బతిన్నాడు కాబట్టి, ఒక 5 సంవత్సరాలు పదవి కోల్పోయాడు కాబట్టి మళ్ళీ దాన్ని పదవి నిలబెట్టుకోవాలన్నా ప్రజల్లో కొంత వ్యతిరేకత వస్తుంది. ఇప్పుడు అంతకుముందు ప్రభుత్వం చేసినట్టు నువ్వు చేస్తున్నావు, నువ్వేం చేయలేదు, మాకేం పేమెంట్ రావట్లేదు, మాకేం పెన్షన్ రావట్లేదు అని చెప్పేసి ఇప్పుడు స్టార్ట్ అయింది.
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నాడు మరి అనేటువంటి క్వశ్చన్లు ప్రారంభమైనాయి కాబట్టి ఆ ప్రశ్నలకి తగ్గట్టుగా తను పని చేసుకుంటూ వెళ్ళే ప్రయత్నం. ఇప్పుడు అతను గుంటూరు విజయవాడ మీద ఫోకస్ ఎక్కువ చేశాడు, మెల్లగా విశాఖపట్నం మీద వెళ్తాడు, ఫోకస్ చేసుకుంటూ తను అనుకున్నటువంటి పని సాధించగలిగే ఒక నేర్పరితనంతో ఆయన ముందడుగు వేసే అవకాశం. ఎందుకంటే అక్కడ సొంత నిర్ణయాలే, నిర్ణయానికి ఆయన ఒక్కడికే ఉంటుంది. పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయినా ఆయన నిర్ణయానికి కట్టుబడి తన చంద్రబాబు నాయుడు సొంత నిర్ణయమే తీసుకుంటాడు, తన నిర్ణయాన్ని అందరికీ విస్తరింపజేసి ఉంటాడు. కాబట్టి ఒక ప్లానింగ్ ముందే చేసుకున్నారు వీళ్ళు. ప్రణాళికలు గుర్తుపెట్టుకోమ్మా, ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఏర్పడేటానికి ముందే ఒక ప్రణాళిక ఉన్నారు. ఇది నా సిచ్యువేషన్, ఇలాగే ఉంటాను నేను, నువ్వు డిప్యూటీ సీఎం అవుతావా కలుస్తావా నాకు సంబంధం లేదు అని వాళ్ళలో ఇటువంటి చర్చలు జరిగాయి. నేను ఇంతే ఉంటాను తప్ప నీకోసం నేను నా నిర్ణయం మార్చుకోను. బీజేపీ నువ్వు ముఖ్యమంత్రి ప్రధానమంత్రి నాకు సంబంధం లేదు, నా రాష్ట్రానికి ఏది మంచో అది మాత్రమే చేస్తాను నేను. ఇంకొకటి చేయనటువంటి నిర్దుష్టమైన ప్రణాళికతో ఉన్నాడు చంద్రబాబు నాయుడు. బట్ ఆయన ఏకధాటిగా తన పని తను చేసుకుని వెళ్ళిపోతాడు. ఇక్కడ గ్రహస్థితి కూడా చంద్రబాబు నాయుడికి దశమంలో రవి అనేవాడు అద్భుతమైన శుభయోగం కలిగిస్తాడు. అక్కడికి చంద్రుడు కుజుడు నీచబడిన పంచమ స్థానం కాబట్టి తన ఆలోచన కన్నా మెరుగైన ఆలోచన చేసేవాళ్ళు ఎవరు లేరు అక్కడ. ఇక్కడ రేవంత్ రెడ్డికి అష్టమ కుజుడు కాబట్టి తనకన్నా మేలైన ఆలోచన చేసే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు కాబట్టి ఘర్షణ వాతావరణం ఇక్కడ ఏర్పడుతుంది. అక్కడ ఘర్షణకి తావులేనటువంటిది.
ఓకే.
ఇప్పుడు ఇక్కడ ఆర్థిక పరిస్థితి ఇక్కడ బాగుంది, ఆర్థిక పరిస్థితి అక్కడ తగ్గదుకోవడానికి టైం పడుతుంది. అంటే ఆర్థికంగా నెక్స్ట్ ఇయర్ అవుతుందా, బాగుపడుతుందా? ఇంపాసిబుల్. 2026 ఎండింగ్ నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆర్థిక అభివృద్ధి పొందుకునే అవకాశం కనబడుతోంది. అలాగే రియల్ ఎస్టేట్ ఇతర రంగాలు కానివ్వండి కూడా డెవలప్ అవడానికి ఈ సంవత్సరంలో అయ్యే అవకాశం 2025లో దుస్సాధ్యం. ఇక్కడ అటువంటి ప్రభుత్వంలో ఆర్థికమైన అభివృద్ధి ఇక్కడ ఈ రాష్ట్రానికి ఎక్కువ, telangana రాష్ట్రానికి ఎక్కువగా ఉంటుంది. ఆంధ్రప్రదేశ్కి 2026 ఎండింగ్ నుంచి మాత్రమే ఆర్థిక అభివృద్ధి పొందుకునే అవకాశం బలంగా ఉంటాయి.
బాగుంటుంది అనుకోవచ్చా?
అది మనం వచ్చే సంవత్సరం గురించి మాట్లాడుకున్నప్పుడు, అంటే జనవరి నుంచి మాట్లాడుకుంటున్నప్పుడు లగ్నం ధనుసు లగ్నం కాబట్టి రెండు రాష్ట్రాలు సుభిక్షితమైనటువంటి అనుకూలతని పొందుకుంటాయి, దానికి ఎటువంటి ఇబ్బంది లేదు, అనుకూల అభివృద్ధిలోనే ఉంటుంది, అందులో సందేహం ఏం లేదు.
అభివృద్ధులు అనేవి జరుగుతూ ఉంటాయి. అయితే గురుగారు ఇప్పుడు ఆ మంత్రులు మారే అవకాశం ఉందంటారా?
అంటే రెండు రాష్ట్రాల్లో మంత్రివర్గ మార్పు అనేది అసాధ్యమే అని, కానీ ఇక్కడ కొన్ని కొత్త పదవులు వచ్చే అవకాశం నాకు తెలిసి రేపు మార్చిలో, అంటే ఈ యొక్క జనవరి 1వ తేదీ బుధవారం ధనుసు లగ్నాన్ని చూసుకున్నప్పుడు ఈ శని శుక్రుల యొక్క కలయిక వల్ల కొంతమంది ఆడవారికి ఇక్కడ మంత్రివర్గంలో చోటు వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అదేవిధంగా మనకి అక్కడ కూడా అంటే క్యాబినెట్లో మనకి ఆంధ్రప్రదేశ్లో కూడా చంద్రబాబు నాయుడు మంత్రివర్గంలో కొంతమంది కొత్త వ్యక్తుల్ని మంత్రివర్గంలోకి తీసుకునేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది, అందులో సందేహం ఏం లేదు.
రావడం
అయితే ఈ మంత్రుల మార్పు ఉంటుంది, కానీ మంత్రుల్లో మార్పు రావాలి.
అంటే మంత్రుల మార్పు అనేది ఉండొచ్చు అయితే.
మంత్రులు మార్పు ఉంటుంది కానీ మంత్రులలో స్వయంగా మార్పు రావాలి. అంటే ప్రజలకి ఏదైనా చేద్దామనేటువంటి భావన రావాలి. మరి కుజుడు స్తంభనలో ఉన్నాడు, కుజుడు నీచబడ్డాడు కాబట్టి అటువంటి ఆలోచన ఉన్నటువంటి నాయకులు ఉన్నారా అని వెతుక్కోవాల్సి వస్తుంది మనం. అంటే నేను డేర్గా చెప్తాను, ఏ విషయం సరే మన గ్రహచారాన్ని కాకుండా ఇంకో రకంగా జీవితం నడిచే అవకాశం దుర్లభం, ఎట్టి జరగదు, మన గ్రహచారంతో నడుస్తుంది అది. అయితే మరి జ్యోతిష్యం ఎందుకండి కర్మ సిద్ధాంతం నమ్ముకున్నప్పుడు అంటే, ఇప్పుడు మీరున్నారు, ఇప్పుడు ఎవరైనా వచ్చినప్పుడు సడన్గా ఇప్పుడు ఇక్కడికి సపోజ్ మీకంటే పెద్దవారు వచ్చి నిలబడ్డారు, మీ ఆటోమేటిక్గా మీ బాడీ ఏం చేస్తుంది, టక్ లేచి నిలబడుతుంది. అంటే శరీర తత్వం అది. అంటే మీ మెదడులో నాకంటే పెద్దవాళ్ళు వచ్చారు, లేచి నిలబడాలి ముందు మనము, you are giving the respect, honour.
అలాగే ఆ వ్యక్తిలో పరిణితి పొందేటువంటి మార్పు రావాలి. అంటే నీకన్నా ఉన్నతమైన వ్యక్తిని గౌరవించే సంప్రదాయం రావాలి. అది ఏ పార్టీ వారైనా సరే. అది మనకున్నట్టు ఇప్పుడున్నటువంటి మంత్రులకి అంటారు కదా, ఒంటెద్దు పోకడ అంటారు. ఒంటెద్దు పోకడనే పోతున్నట్టయితే ప్రజల్లో తిరుగుబాటుతనానికి గురయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మంత్రులు స్వయంగా వాళ్ళకి వాళ్ళు మార్పు వచ్చి ప్రజలకి ఏమైనా చేసే ప్రయత్నం చేయండి తప్ప దోచుకుందామనేటువంటి భావన, 100 కోట్లు 600 కోట్లు, నేను అక్కడ కాంప్లెక్స్ కట్టాను, ఇక్కడ బిల్డింగ్లు కట్టాను, అవంతా 600 మంది కాపలాదారులు, అది అక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయినా సరే ఇక్కడ telangana ప్రభుత్వం అయినా సరే నువ్వు పేదవారికి ఏం చేస్తున్నటువంటి భావన కలగాలి. ఈ శుక్రుడు శని కలిసినంత వాళ్ళకు కూడా వీళ్ళకి అటువంటి సద్బుద్ధి అనేది కష్టంగా చెప్పబడతాను నేను.
ఓకే.
ఉండదనుకుంటా నేను, ఉండదు అనేది నా అభిప్రాయం, ఉండాలని కోరుకుంటున్నాను నేను. ఆ విషయం.
చాలా చక్కగా తెలియజేస్తారండి. ధన్యవాదాలు.
శుభమస్తు, అఖండ ఐశ్వర్యమస్తు.